ఈరోజు ఆ వ్యక్తి పరిస్థితి చూస్తుంటే మాటలు వింటుంటే ఆ వ్యక్తి పూర్తిగా మానస్థితి స్థితి పూర్తిగా లేనటువంటి వ్యక్తిగా మాట్లాడుతున్నాడు ఎనిమిది మాసాల్లో చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ శాఖని ఏమీ చెయ్యలేదు రైతు దీనావస్థలో ఉన్నాడు పంటలకి గిట్టుబాటు రావడం లేదని చెప్పి ఈరోజు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి వ్యక్తికి నేను ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పలేనటువంటి అవసరం ఉన్నా సరే ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి మనం ప్రజలకి జవాబుదారి కాబట్టి ఈరోజు రైతులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన విషయాలని తెలియచేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు పత్రికా సమావేశం పెట్టాను ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి శాఖలు డెబ్భై శాతం మంది బతుకుతున్నటువంటి శాఖలు ఈ రాష్ట్రానికి ఆదాయ మార్గాలను తీసుకొస్తున్నటువంటి శాఖల్ని ఐదు సంవత్సరాలు తాళమేసి బిగించినటువంటి వ్యక్తి ఈరోజు ఆ శాఖల గురించి మాట్లాడుతున్నాడు ఈరోజు వ్యవసాయం వ్యవసాయ అనుబంధ శాఖలు ఈ రాష్ట్రంలో అరవై డెబ్బై శాతం మంది వ్యవసాయం అనుబంధ రంగాల మీద ఆధారపడ్డారు అందులో రాష్ట్రానికి ఎక్కువ ఆదాయ వనరులు వచ్చినటువంటి శాఖ వ్యవసాయం వ్యవసాయ అనుబంధ శాఖలు ఐదు సంవత్సరాలు ఒక్కటంటే ఒక్కటి రైతు గురించి నువ్వు చేసి ఇది నేను చేశానని చెప్తే ఎవరమైనా సరే గౌరవిస్తాం ఒకవేళ ఆయన చేసిన మంచి విషయాలుంటే తీర్చుకొని ఆచరిస్తాం ఐదు సంవత్సరాల్లో అతి ప్రధానమైనటువంటిది శాఖలో సాయిల్ టెస్టింగ్ అనేది ఒక్కరికంటే ఒక్కరికి ఒక్క సెంటు భూమికి సాయిల్ టెస్టింగ్ చేసి ఒక్క అయినా నువ్వు ఇచ్చావని నిరూపించగలిగితే నేను నువ్వు చెప్పిన దానికి నేను సిద్ధంగా ఉంటాను ఐదు సంవత్సరాల్లో మొత్తం వ్యవసాయ శాఖని అట్టగ మీద పెట్టావు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు గవర్నమెంట్లో తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలని నువ్వు పూర్తిగా పాతా పాతిపెట్టి రైతుకి తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేసావు ఐదు సంవత్సరాల్లో మెకనైజేషన్ కింద ఒక్క పైసా అంటే ఒక్క పైసా నువ్వు ఖర్చు పెట్టావని లెక్కలు చూపించు ఈరోజు అత్యంత ప్రాధాన్యమైనటువంటిది డ్రిప్పు స్ప్రింక్లరు ఇరిగేషన్ మీద ఆధారపడినటువంటి రైతులు ఉన్నారు అందులో నువ్వు పుట్టినటువంటి రాయలసీమ జిల్లాలో ఎక్కువ మంది డ్రిప్పు మీద స్పింక్లర్స్ మీద ఆధారపడుతున్నారు ఒక్కరికంటే ఒక్కరికైనా నువ్వు డ్రిప్పు కానీ స్పింక్లర్లు కానీ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పి నేను అడుగుతున్నాను మేము వచ్చి ఎనిమిది మాసాలయ్యింది గిట్టుబాటు ధరలు రావడం లేదని గగ్గోలు పెడుతున్నావు ఏం జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రధానమైనటువంటి పంట ప్యాడీ రైస్ నువ్వు రైతు దగ్గర ధాన్యం ఎప్పుడైనా కొన్నావని అడుగుతున్నాను కొన్న తర్వాత నెల తరబడి రైతుకు ఒక పైసా ఇచ్చావని చెప్పి నేను అడుగుతున్నాను ఛాలెంజ్ చేస్తున్నాను మేము అధికారం వచ్చిన నాటికి పదహారు వందల కోట్లు ధాన్యం కొన్నటువంటి రైతులకు నువ్వు బకాయి ఉంటే ఆర్థికంగా సమస్యలున్నా ఇబ్బందులున్నా రైతే మనకి ప్రాధాన్యతని పదహారు వందల కోట్లు నువ్వు పెట్టినటువంటి బకాయిలు తీర్చినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదని నువ్వు చెప్పగలవని అడుగుతున్నాను ఈ సంవత్సరం ఖరీఫ్లో ధాన్యం కొన్నటువంటి రెండు గంటల్లోనే రైతుకు డబ్బులిచ్చి ఆదుకున్నది మా ప్రభుత్వం కాదు అవునో నువ్వే సమాధానం చెప్పాలి ఈరోజు ఏ పంటకి ఇబ్బంది వచ్చినా మొన్న కందులకి ఇబ్బంది వస్తే నా ఫెడ్ అందించుకున్నాము టమాటా ధర తగ్గిపోతే మార్కెట్ కమిటీల ద్వారా ఒక రేట్ ఫిక్సేషన్ చేసి టమాటాలు కొని మార్కెట్ యార్డుల ద్వారా రైతు బజార్ల ద్వారా ఎంక చేశాం ఇవన్నీ ఈ ఎనిమిది మాసాల్లో ఎరువులు ఎక్కడైనా సరే లేవని చెప్పి ఎవరో చెప్పారో బఫర్ స్టాక్స్ పెట్టాం ప్రకృతి విపక్తులు నువ్వెప్పుడైనా ఇన్సూరెన్స్ కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా మేము అధికారం వచ్చిన తర్వాత ఐదు సార్లు సైక్లోన్లు వచ్చాయి తుఫాన్లు వచ్చాయి వెంటనే ఎన్యూమరేషన్ చేసి ఈస్ట్ వెస్ట్ గోదావరికి వస్తే ముప్పై నాలుగు కోట్లు ఇచ్చాం ఈరోజు కృష్ణా జిల్లాలో వరదలు వస్తే ఇరవై రోజుల్లో ఎన్యూమరేషన్ చేసి రైతుకి కౌలు రైతుకి డబ్బులు ఇచ్చింది మా ప్రభుత్వం కాదు ఒక్కసారి నువ్వు చెప్పమని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను ఈరోజు గుంటూరు మిర్చియార్డు దగ్గరికి వెళ్ళాం అబద్ధాలంటే అబద్ధాలు అసలు ఎవడైనా నవ్వుకుంటాడని కూడా చూడకుండా ఇప్పుడే ఆకాశం నుంచి దిగొచ్చి వచ్చినటువంటి వ్యక్తిగా మాట్లాడుతున్నాం జగన్మోహన్ రెడ్డి మాకంటే ముందు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రి గుంటూరు మిర్చియార్డు ఇప్పుడే పుట్టలేదు నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పుట్టింది ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా గుంటూరు మిర్చియార్డు ఉంది దాని చరిత్రను ఒకసారి తెలుసుకోకుండా ఇష్టానుసారంగా చెప్పిందే చెప్తే అబద్ధాలు చెప్తే ఒక పనికి మారిన పేపరు టీవీ ఉందని స్క్రోలింగ్ లేస్తే ప్రజలు నమ్ముతారనుకుంటే నీ అవివేకమని చెప్పి నేను ఘంటాపదంగా చెప్పదలిచాను ఈరోజు మిర్చి ఈ దేశంలో తెలంగాణలో పండుతుంది మధ్యప్రదేశ్లో పండుతుంది కర్ణాటకలో పండుతుంది వెస్ట్ బెంగాల్లో పండుతుంది అదే మన రాష్ట్రానికి వస్తే ఒక పదకొండు జిల్లాల్లో మిర్చి పండుతున్న విషయం నాకు మీకు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు మిర్చి మాట్లాడితే ఒక విషయం చెప్తాడు మేము ఉండేటప్పుడు ఇరవై వేల రూపాయలు ఉండేది చంద్రబాబు నాయుడు వచ్చాక పదమూడు వేలకి తగ్గిపోయిందని చెప్పి మాట్లాడుతున్నాడు ఇది నేను సొంత కవిత్వం కాదు ఇది ఆన్ రికార్డ్ ఏ డిపార్ట్మెంట్ దగ్గర సరే రికార్డ్ ఉంటుంది గత పది సంవత్సరాలు మిర్చి ధరలను తీసుకున్నాను ఒకసారి రెండు వేల పదిహేను పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఏ సంవత్సరం ఎంత ధర ఉందని అన్ని సంవత్సరాలు చూస్తే మ్యాక్సిమం పదకొండు వేలు నుంచి పదమూడు వేల ఆరు వందల వరకు ఉంది రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఒక సంవత్సరం ఇరవై వేల ఐదు వందలు ఒక సంవత్సరం ఇరవై వేలు ఉంది ఇది నేను ఏదో పదమూడు వేలు ఉంది పద్నాలుగు వేలుంది రైతుకి ఇప్పుడు ఇచ్చేస్తున్నామని చెప్పి నేను ప్రభుత్వం తరఫున చెప్పడానికి సిద్ధంగా లేను ఈరోజు మిర్చి రైతు ఇబ్బందుల్లో ఉన్నాడు ఎందుకంటే ఆ రోజుకి ఈ రోజుకి పెట్టుబడులు పెరిగాయి పెస్టిసైడ్స్ రేట్స్ అన్నీ పెరిగాయి కూలీలు రేట్లు పెరిగాయి ఇబ్బందులు ఉన్నటువంటి విషయం కూడా ఈరోజు మేము గ్రహించాం నీలాగా చేతులు కొట్టుకొని ముడుచుకోను నీలాగా ఎవరో పేపర్ మీద రాస్తే చదవడము ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మాకు అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను ఎంత తెలివైన వాడంటే జ్ఞానమున్న ఏ వ్యక్తి కూడా చేయడు దంపుడు ఉపన్యాసం ఇచ్చావు కదా జగన్మోహన్ రెడ్డి దీని ఒక్కదానికి నువ్వు ఆన్సర్ చెప్పు ప్రభుత్వం మద్దతు ధర ఎప్పుడు ప్రకటిస్తుంది మార్కెట్లో ధర తక్కువ ఉంటే ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వం వెంటనే ఇంటర్వ్యూనై కొంత డబ్బులు పెట్టి ప్రభుత్వం కొన్నప్పుడే మనం మాట్లాడాలి ఎంత తెలివైన వాడంటే తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై సంవత్సరం ఇంకా అబద్ధం చెప్తే నేనేం చెప్పలేను ఆ రోజుకి ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి అని నేను అనుకుంటున్నాను ఆ రోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మార్కెట్ యార్డ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక జివో రిలీజ్ చేశారు ఆ రోజు మధుసూదన్ రెడ్డి గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు ఆ రోజు రెడ్ సిల్లీకి ఈ పెద్ద మనిషి మార్కెట్ రేట్ ఎంత ఇచ్చాడంటే ఏడు వేల రూపాయలు ఇచ్చాడు ఈ పెద్ద మనిషి ఏడు వేల రూపాయలు మార్కెట్ రేటు జివో రిలీజ్ చేసిన నాటికి గుంటూరు మార్కెట్ యార్డ్లో రేటు పన్నెండు వేల రూపాయలుంది ఇటువంటి పిచ్చి పనులు నువ్వు చేసి ఇటువంటి దారుణాలు చేసి ఈరోజు రైతు మీద గగ్గోలు పెడుతుంటే ఎవడు నమ్ముతాడని చెప్పి నేను తెలియచేస్తున్నాను ఈరోజు మేము కూడా ఇంతవరకు మద్దతు ధర పెట్టలేదంటే మేము ఏదో ఒక మద్దతు ధర పెడితే మళ్ళీ మార్కెట్లో ప్రాబ్లం వచ్చి గవర్నమెంట్ ఇదే మద్దతు ధర ఇచ్చింది కాబట్టి ఇంతకంత మేము కొనమని వ్యాపారస్తులు వర్తకులు అనుకుంటే రైతు ఎంత నష్టపోతాడు ఎవరు కూడా ఇంతవరకు మిర్చి వచ్చే ముందే మీ అందరి సమక్షంలో నేనే గుంటూరు వెళ్ళి రివ్యూ చేశాను వాస్తవాలన్నీ తెలుసుకున్నాం డిపార్ట్మెంట్తో ఐదు సార్లు రివ్యూ చేశాను ఎట్టి పరిస్థితిలో ఈరోజు పదమూడు వేల ఆరు వందలు ఉన్నా ఇంకా రైతుకి మేలు చేయాలి రైతుకి ఇంకొక పైసా ఎక్కువ ఇవ్వాలి అది ఏ విధంగా ఇవ్వాలనేది మేము అహర్నిశులు కృషి చేస్తుంటే సంతోషించవలసింది పోయి నీకు పని లేదు కాబట్టి నువ్వు యార్డులకి వెళ్ళి ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతున్నాను ఇది దీనికి నువ్వు ఆన్సర్ చెప్పు గుంటూరు యార్డులో పన్నెండు వేల రూపాయలు దొర పొలుగుతున్నటువంటి రోజున నువ్వు ముఖ్యమంత్రిగా ఏడు వేలకే కొనండని నువ్వు జీవో ఇచ్చావంటే దీనికి ఆన్సర్ చేయమని చెప్పి కోరుతున్నాను ఈరోజు మేము గౌరవం ముఖ్యమంత్రి గారు నాలుగు లెటర్స్ రాశారు దాపరికం కాదే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మా ఫ్లోర్ లీడరు ఎంపీ గారు అనునిత్యం మంత్రి గారితో మాట్లాడుతూ పరిస్థితులు ఎలా ఉన్నాయి మీరు ఎట్టి పరిస్థితుల్లో సహకరించాలి రైతుకి వంటి ఇబ్బందులు ఉన్నాయని అనునిత్యం మేము కేంద్రంతో సంప్రదించి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం మళ్ళీ రాత్రి ఒక లెటర్ రాశాం ఈరోజు ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు ఢిల్లీ కేవలం మిర్చి ధరల మీదే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి టైం తీసుకుని ఆయన కలిసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ తెలియచేసి మిర్చి రైతుకి మేలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం ఈ జివోలో చూస్తే ఏడు వేల రూపాయలు ఇచ్చాం మార్కెట్ ఇంటర్వెన్స్ ఫండ్ కూడా పెట్టేసాం మేము కొనేస్తున్నాం అని చెప్పి జీవోలు ఇచ్చాం ఛాలెంజ్ చేస్తున్నాను ఈ సంవత్సరం ఎంటర్వెర్షన్ ఫండ్ ఒక్క పైసా నువ్వు పెట్టావని నిరూపిస్తే జివోలు ఇవ్వడం కాదు జీవోలో రాయడం కాదు ఒక్క పైసా నువ్వు ఈ మాట చెప్పిన వాడు పైసాయని పెట్టాలి ఒక్క పైసా పెట్టకుండా ఇష్టానుసారంగా చేసి నువ్వు ఈరోజు మాట్లాడుతుంటే ఎవడు నమ్ముతాడు వసతులు బాగులేవట మీరు ఎల్లు చూడండి రైతులు ప్రభుత్వానికి మెచ్చుకుంటున్నారు ఉండడానికి వసతి కానీ భోజనాలు కానీ ఇప్పుడిప్పుడే మార్కెట్ అందుకుంటుంది ఈరోజు ఒక ఐదు ఆరు వందలు పెరిగింది వచ్చిన బస్తా వచ్చినట్టుగా వెళ్ళిపోతుంది దీనికి కారణం ఏంటి ఈరోజు ఎక్కడికైతే మనం ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళము శ్రీలంక కానీ చైనా కానీ మలేషియా కానీ ఇవన్నీ మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ అయ్యాయి వాళ్ళు ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి మన దగ్గర దొరుకుతున్నటువంటి ఏ వెరైటీ అయితే ఉందో ఆ వెరైటీని వాళ్ళు పండించుకుంటున్నారు దానివల్ల ఈ సమస్య వచ్చింది ఓకే జగన్మోహన్ రెడ్డి నేను ఉన్నప్పుడు ఈవేళ ఇంక పచ్చి ఆయన ఉన్నప్పుడట ఇరవై ఏడు వేలు పలికిందట ఎంత పచ్చి అబద్ధాలు కుట్ట ఇంత అబద్ధాలా ఐఎస్టీ ఎప్పుడు పెలికింది ఇప్పుడే చెప్పాను కదా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై వేల ఐదు వందలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై వేలు ఇరవై ఏడు వేలు ఐదు వందలు పలికిందని చెప్తున్నాడు ఏం జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవై నువ్వే ఉన్నావు కదా ఇరవై ఒకటి ఇరవై రెండు నువ్వే ఉన్నావు కదా ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు వరకు నువ్వే ఉన్నావు కదా ఆ మూడు సంవత్సరాలు ఎందుకు పెంచలేదు పదమూడు వేల నుంచి ఇరవై రెండు వేలు పరిస్థితులు బట్టి ఆ రోజు ఉన్నటువంటి కోవిడ్ బట్టి ధర పెరిగితే నేనున్నప్పుడే పెరిగిపోయాను నువ్వు ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు ఎందుకు పెరగలేదు ఆన్సర్ ఈ దేశంలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా సరే ఫస్ట్ టైం మిర్చికి ధర తగ్గిపోతే నూట ముప్పై ఎనిమిది కోట్లు ఇచ్చి ధర పలికించినటువంటి ప్రభుత్వం నాయకుడు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మిర్చికి అదనంగా ప్రభుత్వం నుంచి ఒక పైసా ఇచ్చిన సందర్భాలు లేవు ఒకే ఒక్క సంవత్సరం రెండు వేల పదిహేడవ సంవత్సరం నూట ముప్పై ఎనిమిది కోట్లు ప్రభుత్వం నుండి ఇంటర్ఫీర్ అయ్యి ఆ రోజు రైతుకి మేలు చేసినటువంటి సందర్భం తప్ప ఈ రాష్ట్రంలో ఏ నాయకుడు ఏ ముఖ్యమంత్రి ఒక పైసా ఇచ్చినటువంటి సందర్భం లేదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడిప్పుడే ఆశయాజనకంగా ఉంది గత సంవత్సరం ఏదైతే కోల్డ్ స్టోరేజ్లో పెట్టారో సరుకు ఆ సరుకు అంతా ఖాళీ అయిపోయింది అంటే పాత సరుకు అంతా వెళ్ళిపోయింది ఇప్పుడు ఐదారు రోజుల నుంచి చూస్తుంటే ఒక్క బస్తా ఉండడం లేదు ఇప్పుడే మాకు సమాచారం ఈరోజు చైనాలో కానీ ఆ దేశాల్లో పండించిన పంట సరిగ్గా లేదని క్వాలిటీ పోయిందని మళ్ళీ మందాని మీద ఆధారపడ్డారని ఇప్పుడే సమాచారం వచ్చింది ఇది ఒక శుభ పరిణామం ఒక రెండు మూడు రోజుల్లో ఇది కోలుకుంటుందని చెప్పి అనుకుంటున్నాం ఈరోజు బాధ్యత గల ప్రభుత్వంగా రైతు కష్టాల్లో ఉన్నాడు కాబట్టి ఇబ్బందుల్లో ఉన్నాడు కాబట్టి న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వంతో కూడా సంప్రదించి మేము అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం ఈరోజు మార్కెట్ ధర ఫిక్స్ చేయాలి ఎందుకు చేయలేదు ఇప్పుడు మేము మార్కెట్ ధర ఫిక్స్ చేస్తే దానికంటే ఎక్కువ రేటు అమ్ముతున్నారు నీలాగా పిచ్చి ఆలోచనలు చేసి అవగాహన లేకుండా జీవోలు ఇస్తే దానివల్ల ఎంత నష్టం రైతుకు జరుగుతుంది ఈరోజు నేను పదకొండు వేల ఆరు వందలకో పన్నెండు వేలకు ఒక మార్కెట్ ధర నిర్ణయించవచ్చు రేపు ఇరవై వేలు అవుతుంది పదిహేను వేలు అవుతుంది పదహారు వేలు అవుతుంది ప్రభుత్వం పదకొండు వేలకి కదా మార్కెట్ ధర ఇచ్చింది మేము అంత కొంటామని మళ్ళీ వర్తకులు ఎదురు తిరుగుతారని ఒక మంచి ఆలోచనతో అన్నీ అబ్జర్వ్ చేసి ఎంతవరకు మేము మేలు చేయాలో అంతవరకు మేలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆర్థికంగా చాలా సమస్యలు ఇబ్బందులున్న మొన్నే బడ్జెట్ మీటింగ్ అయింది ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ కూడా పెట్టమని చెప్పాం రేపు బడ్జెట్లో కూడా పెడతాం ఇప్పటికే ఇంటర్ఫియర్ అవుతున్నాం సాధ్యమైనంత వరకు మాట్లాడితే రెండు లక్షలు ఎకరాల్లో పంట తగ్గిపోయింది ప్రభుత్వం వైఫల్యం అని మూడు కూడా ప్రభుత్వ వైఫల్యం కాదు చాలామంది రైతులు మిర్చి మాని కాటన్కి వెళ్ళారు కొంతమంది రెడ్గాంకి వెళ్ళారు కొంతమంది మేజ్కి వెళ్ళారు ఆ మాత్రం ఐడియా లేదా ఆ మాత్రం కనీసం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తికి పరిజ్ఞానం ఆ మాత్రం అక్కర్లేదా రెండు లక్షల ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదు కాబట్టి తగ్గిపోయిందని ఆ రెండు లక్షల ఎకరాల్లో కాటన్ ఉంది రెడ్ గ్రామ్ ఉంది మేజ్ ఉంది ఇవన్నీ ఉండటం వల్ల ఆ ఎక్స్టెంట్ తగ్గితే దాన్ని కూడా ఈరోజు భూతద్దంలో చూసి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు ఇది నేను స్ట్రైటన్ చేయడానికి చెప్తున్నాను మనసావాచ కర్మన చిత్తశుద్ధితో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ రైతుకి ఎంతైనా మేలు చేయాలని ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను అది ఎలక్షన్ కమిషన్ చూసుకుంటుంది అది మన చేతిలో లేదు మేము అలాగా నిర్బంధించిన ప్రభుత్వం అయితే కాదు మీరు చూశారు ఐదు సంవత్సరాల ఇంటిలో నుంచి అడుగు పెట్టాలంటే అవకాశమే లేదు ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరికి ఇవ్వాలి కాబట్టి ఏదో ఆయన వెళ్తున్నాడు మేము అడ్డు పెట్టాలని ఉద్దేశం లేదు ఎలక్షన్ కమిషన్ ఉంది పోలీస్ వ్యవస్థ ఉంది వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వైలేషన్ చేస్తే ఈ రాష్ట్రంలో దేశంలో జరిగినట్టు కేసులు పెడతారు అవి మనం ఫేస్ చేయవలసిన అవసరం ఉంటుంది మే మేము అంటే నేను జరిగిన విషయం మీకు చెప్పాలి మేము నాలుగు లెటర్లు రాసాం ఏదైతే కమిటీ ఉందో మేము చెప్పిన దానికి రికమెండ్ చేస్తూ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి పంపించినట్టు సమాచారం ఇది ఇది నాకు ఢిల్లీ నుంచి వచ్చినటువంటి సమాచారం మళ్ళీ వేళ అందుకే ప్రెజెంట్ చేసి మళ్ళీ ఒకసారి కేవలం దాని గురించే అసలు రేపెళ్ళవాలి ముఖ్యమంత్రి గారు కేవలం ఈ మిర్చి గురించి వ్యవసాయ శాఖ మంత్రి గారి కలవడం గురించి గతంలో ఇచ్చినటువంటి రిపోర్టు పాజిటివ్గా ఉంది మీరు కూడా కన్సిడర్ చేయండి అని చెప్పడానికే వెళ్తున్నాం ఇచ్చిన లెటర్ మీద కమిటీ పాజిటివ్గా ఉంది గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి వెళ్ళింది ఒకటి రెండు రోజుల్లో పాజిటివ్గా వస్తుందని నేను అనుకుంటున్నాను ధరలు పెరగడం ఏంటి ఆటోమేటిక్గా దిగులు దిగుబడి తగ్గినప్పుడు ధరలు పెరుగు బహిరంగ మార్కెట్లు ఇప్పుడు ధరలు లేక కదా అందరం బాధపడుతున్నాం వినియోగదారులకైతే ప్రస్తుతానికి ఆ ప్రాబ్లం లేదు ఎందుకంటే మనం లోకల్ మార్కెట్లో కూడా కొనమని చెప్తున్నాం వాళ్ళు కూడా ఇంకా తగ్గుతాయని చూస్తున్నారు కానీ ప్రస్తుతానికైతే ఆ ప్రాబ్లం రాలి వచ్చేటప్పుడు ఏం చేయాలి ప్లాన్ చేస్తాను ప్రస్తుతానికైతే లోకల్ మార్కెట్లో ఏదో మిర్చి ధర పెరిగిపోయిందనేది ఇంకా మన దృష్టికి రాలేదు వచ్చేటప్పుడు ఎలాగ ఇంటర్ఫీర్ అవ్వాలి అవుతాం తప్పసా అంటే ప్రస్తుతానికి చూస్తున్నాం అబ్జర్వ్ చేస్తున్నాం అది ఎందుకంటే ఇప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాయి అదేదో ఒకరితో రెండుతో తేలిపోయింది కాదు అది అందుకే అన్ని రకాలుగా కేంద్రంతో ముందు మాట్లాడుతున్నాం కేంద్రం నుంచి ప్రయత్నం చేస్తున్నాం మళ్ళీ ఆశాజనకంగా ఉంది మీరు చూస్తున్నారు ఈవేళ పాజిటివ్ ట్రెండ్ వచ్చింది కొంచెం కొద్దిగా ఫైవ్ హండ్రెడ్ పెరిగిందని బయట నుంచి కూడా సమాచారం ఎందుకంటే ఎక్కడైతే మనకి ఎక్స్పోర్ట్స్ ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మిచ్చిపోయింది మన ఎగుమతులు ఎందుకంటే దానికి ఉదాహరణ ఏంటంటే గత వారం రోజుల నుంచి మీరే వెళ్ళి చూడవచ్చు వచ్చిన బస్తా వచ్చినట్టు వెళ్ళిపోతుంది ఒక్క నిమిషం వెయిట్ చేయడం లేదు వచ్చిన బస్తా వచ్చినట్టు వెంటనే ఎక్స్పోర్ట్ అవుతుంది కాబట్టి ఇదొక మంచి ట్రెండ్ అవుతుందని చెప్పి భావిస్తున్నాం ఎక్స్పోర్ట్ అవుతున్నారా మీరు ఒకసారి

ఓకే ఇంకా అంటే ఒప్పందం కాదు ప్రకృతి చేతిని సపోర్ట్ తీసుకుంటున్నాం ఎందుకంటే హ్యూజ్ క్వాంటిటీ ఐదు లక్షలు ఎకరాల్లో ఈసారి ప్రభుత్వ చేతిని చేయాలని చెప్పి అనుకుంటున్నాం దీనికి ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కానీ తర్వాత టెక్నాలజీ జోడించి కానీ ట్రేసిబిలిటీ కానీ మిగతా ప్రాంతాల్లో గ్లోబుల్గా ఏముందో అన్నీ తెలుసుకొని మన రాష్ట్రంలో ఎక్కువ ప్రాధాన్యత ప్రకృతి సేద్యానికి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారి యొక్క ప్రధాన ఉద్దేశం అందులో అమెరికా నుంచి నిష్ణాతులైనటువంటి వారు ముగ్గురు వచ్చారు ప్రకృతి సేద్యంలో విజయం సాధించిన వాళ్ళు ఒక లేడీ సం పేరు ఏదో మీకు ఇస్తారు అది ఆవిడ ఈ వాతావరణ సమతుల్యతల మీద పరిశోధన చేసేవాళ్ళు ఒకళ్ళు గ్లోబల్ మార్కెట్ని ఇక్కడ బనానా పండుతుంటే ఎక్కడ తీసుకెళ్ళాలి ఇక్కడ మ్యాంగో వస్తే ఎక్కడ తీసుకెళ్ళాలి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ప్రతి ప్రోడక్టు ఎక్కడ తీసుకెళ్తే రేట్ వస్తుంది ఇవన్నీ ఒకసారి తయారు చేయాలని చెప్పి గంట గంట కూర్చున్నాం మళ్ళొక రెండు మూడు రోజుల్లో వాళ్ళు రేపు వెళ్ళిండి ఫీల్డ్కి కూడా వెళ్తారు చూసి వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ తయారు చేసి అప్పుడు అంబాయ్ అవుతాం అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ లేదండి మనకేంటంటే క్రాప్ తగ్గింది క్రాప్ తగ్గిందంటే మళ్ళీ ప్రభుత్వం వైఫల్యం మీరు అనుకోవచ్చు ఇది కూడా అందుకే చెప్పాను మళ్ళీ చాలా మంది ఆయన పిచ్చోడి మాట్లాడుతుంటే మీరు రాసేయగలరు క్రాప్ తగ్గిందంటే దీనికి ఆల్టర్నేటివ్ క్రాప్ వచ్చింది దీనికి ఆల్టర్నేటివ్ క్రాప్ ఉంది కాబట్టి క్రాప్ తగ్గింది మిర్చి క్రాప్ తగ్గింది కాబట్టి పాత సరుకులన్నీ వెళ్ళిపోయాయి కాబట్టి ఇప్పుడు అరైవల్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి దీనికి రేటు పెరుగుతుందని ఒక ఆశాజనకంగా ఉన్నామంటే డిమాండ్ పెరుగుతుంది అందులో మనకి ఇంకొక అడ్వాంటేజ్ అంటే ఏంటంటే ఇప్పుడు చెప్పాను అక్కడ కొంచెం ఆ సరుకులు అంత క్వాంటిటీ లేదు క్వాలిటీ లేదు దానివల్ల పెరుగుతుందని చెప్పి అనుకుంటున్నాను అయిపోయింది కదా అందుకే నిన్న మీటింగ్ పెట్టాం లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టు చేశారు అందుకే కలెక్టర్గా అందరూ చెప్పి చికెన్ మేళాలు పెట్టమని చెప్తాం ఎవరైనా తినవచ్చు ఇప్పుడు నువ్వు పెడితే నేను తింటాను నో ప్రాబ్లం లేదు లేదు అంటే భయ ఒకసారి ప్యానిక్ క్రియేట్ అయింది భయం ఉంటుంది ఎవరికైనా కానీ లేదు కొంత తినమంటే భయపడుతున్నాను నేను ఎవరో రెండు లక్షల కోళ్ళు పంచితే మొత్తం తినేసారట నిజంగా నిన్న వచ్చారు కదా నిన్న కమిటీ వాళ్ళు వచ్చారు మొన్న ఎప్పుడో చిత్తూరు జిల్లాలో మూడు లక్షల కోళ్ళు మూడు నిమిషాలు పనిచేసే పట్టుకెళ్ళిపోయారంట లేదు లేదు అది పోయింది అది అయితే అన్న దగ్గరలో నిన్న కొంచెం ఉంది అందుకే మనం ఏంటంటే మళ్ళీ ధైర్యాన్ని ఇవ్వాలి మళ్ళీ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి కాబట్టి అందుకే ఆఫీసర్స్కి వెళ్ళందరికీ చికెన్ మేళాలు పెట్టమన్నాం వాళ్ళు ఎవరైతే ఈ పౌల్ట్రీ యూనియన్ ఉందో వాళ్ళు కూడా మేము ఎక్కడికక్కడ పెడతామండి మీరు పార్టిసిపేట్ చేయండి అన్నారు స్టార్ట్ చేస్తాం వాళ్ళు అన్నీ రెడీ చేసి పెడతారు అఫీషియల్గా పెట్టమని చెప్తాం ఇప్పుడు మేము కోడ్ ఉంది లేకపోతే మేము వెళ్తాం ఈ లోపల కలెక్టర్స్కి వెళ్ళి పెట్టమని చెప్తాం అంతే తిన్నావు కదా ఇప్పుడు ఎక్కడా ప్రాబ్లం లేదు అసలు అసలు దేశంలో ప్రపంచంలో బర్డ్ ఫ్లూ అనేది ఎప్పుడు ఉంటుంది అది మనుషుల ప్రాణంతో సంబంధం లేదు అది ఇది ఒకసారి సోషల్ మీడియాలో ఇక్కడ నేను అదే చెప్తుంటే ఆశ్చర్యపోయాను అది ఎప్పుడూ జరుగుతుంటుంది దానివల్ల పౌల్ట్రీ నైట్ నష్టపోతాడు తప్ప ఎప్పుడు పబ్లిక్ ఇబ్బంది ఉండదు కానీ ఈసారి ప్యానిక్ వచ్చింది అందుకే వెంటనే కంట్రోల్ చేసాం ఇప్పుడు సిస్టమేటిక్గా ఆఫీసర్స్ని అందరిని ఉపయోగించాం నేను కూడా మధ్యాహ్నం ఎప్పుడు మనకు ఒక పన్నెండు వందలు ఫోల్ ఉన్నాయి ఒక పద్దెనిమిది వందలు ఉన్నాయి వాళ్ళందరితోనే ఆఫీసర్స్తోనే ఒకసారి కాన్ఫరెన్స్ తీసుకొని మళ్ళీ వాళ్ళందరికీ కాన్ఫిడెన్స్ ఇద్దామని చెప్పేసి చెప్తాను నిన్నే అనుకున్నా చెప్తా నీకు పిలుస్తా